వీడియోలో కామెంట్ చేస్తే కామెంట్ చేయండి, లేకపోతే లేదు.
హాయ్ అండి. వర్షం అయితే చూసారు కదా, వర్షం అయితే తెగ పడతా ఉంది. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు మా ఫ్యామిలీ కోసం అని చెప్పి ఇంకా పుల్ల పుల్లగా గోంగూర పప్పు తినాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా గోంగూర అయితే నేనే వేసాను, విత్తనాలు అయితే వేసానండి వెనకాల, ఒకసారి చూసేయండి. అదిగోండి మా గార్డెన్ వచ్చేసి అన్నీ ఇంకా గోంగూర, బీరకాయ, టమోటా, దోసకాయ, ఇంకా అలానే కనకాంబరాలు, గులాబీ మొక్కలు.
నాకు కంపట్లోనా?
అదిగో చూసేయండి. ఒక్క ఏడైతే ఒక కొమ్మ పాపం చచ్చిపోయింది, ఒక కొమ్మ బతికే ఉంది. అది ఎందుకు చచ్చిపోయిందో ఏమో అర్థం కాలేదు. కానీ ఇక్కడైతే గులాబీ పువ్వు అవపడుతుందా, పసుపు రంగులోది. ఇక్కడ వచ్చేసి గులాబీ పువ్వు రేపటికైతే బాగా ఇచ్చేసింది. ఇంక ఇక్కడైతే అక్కడక్కడ గోంగూర అవుతుంది కదా, అదిగో అలాగా. ఇంకా గోంగూర అంతా ముదురాకు అయితే కోసేసుకున్నాము. నేను వచ్చేసి కవర్ ఇప్పుడు అటు వేసాను కొద్దామని చెప్పేసి. ఇంకా అటైతే వెళ్దామండి, మొత్తం అయితే దగ్గర దగ్గరే చూపించేస్తాను. ఇంకా అటు సైడ్ అయితే అంత గడ్డి, ఇంకా ఆ విధంగా ఉంది. వర్షం కూడా బాగా పడతా ఉంది, జల్లులు జల్లులుగా కురుస్తూ ఉంది. మరి మీకెలా అయితే పడుతుందో లేదో కామెంట్ చేయండి. ఓకేనా, ఒకసారి వెనక్కి వెళ్దాం. ఇంక ఇది వచ్చేసి పెద్ద జాంకాయ చెట్టు, మా ఇంటి వెనకాల అయితే ఉందండి. ఇది చాలా పెద్దది. అయితే ఈ కాయ వచ్చేసి లోన ఎర్రంగా ఉండిద్ది. ఇంక ఇది ఒకటి వచ్చేసి కొమ్మ ఎండిపోయింది, మరి ఎందుకు ఎండిపోయిందో ఏమో పాపం. ఇదైతే ఎగిరేస్తూనే ఉంది, కానీ ఇది ఇలా కాదు, ఇలాగెళ్ళాల, అటు సైడ్ తిరగాల. ఇక్కడ వచ్చేసి డ్రాగన్ నాటాను, డ్రాగన్ ఫ్రూట్ మరి నాటికి వచ్చింది గులాబీ. మొన్న ఒకసారి ఇలానే కొట్టంగానే ఇరిగిపోయింది, అందుకని చెప్పేసి భయం వేస్తుంది ఇరిగిపోయిద్దేమోనని. ఇంకో బీరకాయ. ఈ కవర్లు మా పిల్లలు తినేసి ఇటే వేస్తున్నారు. ఇంక ఉల్లిపాయ అయితే వేయచ్చు, అందుకని చెప్పేసి ఇంకా ఉల్లిపాయ తొక్కులు వేస్తున్నాను ఎక్కువ. గోంగూర అయితే కోసేద్దాం.
ఇలాగ పెద్ద పెద్ద ఆకులు, ఎందుకంటే అవి మళ్ళీ వచ్చ మళ్ళీ వస్తాయి కదా, అందుకని చెప్పేసి పెద్ద ఆకులు కోసుకుంటే మనకి సరిపోయింది అనుకోండి. ఇంక ఈ విధంగా అయితే మొత్తం కోసేద్దాం తెల్ల గోంగూర. ఇది పిచ్చి చెట్టు. ఓకే అండి, మొత్తం కోసేసినాక చూద్దాం.
ఓకేనండి, ఇంకా కందిపప్పు అయితే కడిగేసి ఇంకా పచ్చిమిర్చి టమోటా అయితే వేసేసాను. అదేవిధంగా గోంగూర స్నానం చేస్తా ఉన్నాను మా. ఇంకే విధంగా అయితే శుభ్రంగా కడుక్కొని
చీ అంటాడు, అయ్యా చీ అంటాడు.
వేసుకున్నా. చీ అంటారా, స్నానం చెప్పి తప్ప. ఓకేనండి, ఇంకా అంతైతే వేసేసా కదా. కారం, ఉప్పు, పసుపు, అలానే కొంచెం చింతపండు మొత్తం అయితే వేసేసాను. ఇంకా వాటర్ అయితే పోసేసుకుందాము. మనకి గోంగూర తక్కువే కదా, అందుకని చెప్పేసి కొన్ని వాటర్ పోసేసుకోవచ్చు. ఇంకా మొత్తం అయితే ఈ విధంగా కలిపేసుకొని ఇంకా మిక్సీ మూత అయితే పెట్టేద్దామండి. ఇంక ఈ విధంగా మిక్సీ చేసేసుకొని మూత పెట్టేద్దాం. ఇంకా మనకి గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఓకేనండి, ఇంకా ముగ్గురు పిల్లలకైతే స్నానం చేయించేసాను. ఇంకా మొత్తాన్ని అయితే రెడీ చెప్పి రెడీ చేసేసాను. అందరూ హాయ్ చెప్పండి. హాయ్ అక్షయ్. ఇంకా మా అక్షయ్కి వచ్చేసి ఇంకా శుభ్రంగా తలదు వేసి వెనకాలైతే పిలకేసేసాను. పిలకేసి బొట్లు పెట్టేసాను. అందరూ మా అక్షయ్ చేసి అమ్మాయా అబ్బాయా అని అడుగుతారు. అక్షయ్ అన్నం పెట్టానా?
అదిగో మా పిల్లకి నేను వేయించుకుంది
ఓకేనండి. అవునా అవునా.
తేపించుకోను, మా తేపించుకోవటం కాదు.
మా ఆశ్రిత అనేది ఈ ఫోటోలో అండి. ఇంకప్పుడు అక్షయ్ పుట్టలేదు. ఈ ఫోటోలో చూసి అమ్మా ఈ పిల్లకి నేను వేయించుకున్నానమ్మా అని చూసి నవ్వుతా ఉంది. ఇది మాకు రేషన్ కార్డుకి అని చెప్పేసి మేము నలుగురం అయితే దిగాము. చూడండి, ఆశ్రిత, నేను, మా అక్షయ్ వచ్చేసి పైకి చూస్తున్నాడు మా ఆయన. ఇంక నలుగురం అయితే దిగాము. ఇంకా ఆ ఫోటో చూసి మా ఆశ్రిత దాన్ని చూసి తెగ నవ్వుకునేది.
మా ఇట్రా అది కాదవుడు అమ్మ కాదవుడు.
అమ్మ కాడ ఉంది ఎవరు? అబ్బాయా, చిన్న అబ్బాయా, పెద్ద అబ్బాయా? అక్షయ తమ ఆదర్శ? నువ్వే చెప్పు. ఆదర్శ్ గడు వాడు.
అక్షయ్ కడుపులో పుట్టాడు కదా,
ఆ అక్షయ్ గడు ఇంకా పుట్టలా.
పుట్టుతాడు మా.
ఆ పుట్టుతాడు, తర్వాత పుట్టాడు వాడు. అబ్బా ముందు మా అక్షయ్ వాడిని అడుగు.
ఎప్పుడు పుట్టాడు మా వీడు?
ఓకేనండి, ఇంకా అన్నం అయితే
నేనేస్తా ఉన్నాను, నేనేస్తా కలిపేస్తా.
ఇంకా అన్నం అయితే పిల్లలకి ఆరబెట్టేసానండి వేడి వేడి అన్నం.
ఎదురున్నాడు.
ఇంకా మన గోంగూర పప్పు వచ్చేసి ఇంకా తాలింపు కూడా వేసేసానండి. ఇంకా పిల్లలకి ఆకలి ఆకలి అంటున్నారు చెప్పేసి ఇంకా వాళ్ళని స్నానం చేసేసి వాళ్ళని రెడీ చేసేసి, మా వాడికి తలకాయ నొప్పి కూడా పడుతుందంట. ఫస్ట్ ముందు అన్నం వేసేద్దాం.
కాదు మా,
గోంగూర అయితే చాలా బాగా ఉడికిందండి.
కాదు మా.
మీకేరా అన్నము?
ఓకే అండి, ఇంకా పిల్లలు కూడా రెడీగా కూర్చున్నారు. కాలుతుందా? తీసుకో, కాలుతుంది కాలుతుంది. వేసాను అంతే. సరే ఇంతవరకు నువ్వు తిను, మళ్ళీ అత్త నీకు మొత్తం అయితే కాలుద్ది. ఇంకా చేలో పనులని ఇంక పిల్లలతోనే సరిపోతా ఉంది. ఇంకా తిను.
మళ్ళీ
అసలు ఫస్ట్ ముందు కాలుతున్నా కూడా మా పిల్లలు. నీకు కూడా అది తినేసి
వచ్చు మళ్ళీ కాదు పెట్టు పొయ్యి దీంట్లో పొయ్యి దీంట్లో పొయ్యి పొయ్యి
సరే నువ్వు బట్టు మాస్తా ఆస్తా గుడ్గా
మళ్ళీ కావాలి మళ్ళీ
ఆస్తా వదిన మొడిచే
వాడికి పెట్టి మా ప్లేట్ ఉందమ్మా.
కావాలి.
వాడు కూడా ప్లేట్ కావాలంట. అసలు అందరూ ఇంత పేసి మళ్ళీ ఎక్కడా ఉండరు. నేను పెడతా పెట్టరా
వీడియోలో కామెంట్ చేస్తే కామెంట్ చేయండి, లేకపోతే లేదు,
అంటే ఏందిమా?
లేకపోతే లేదు.
వీడియోలో మా గురించి కామెంట్ చేస్తే కామెంట్ చేయండి, లేకుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని అలా తెలుసా? ఇంకొంచెం చేసాను తిని మరి. ఎట్టుంది పప్పు? ఎట్టుంది అంతేష్? తిను, నువ్వు తిను. ఇవి వేస్తా. ఎవరు ఫస్ట్ అయిపోతే వాళ్ళకి చాక్లెట్. మరి ఫస్ట్ ఫస్ట్ అయిపోయినాయి.
నాకు వస్తాయి
ఇది పెట్టానా?
అది ఇది
నీ ప్లేట్ పెట్టేసానా? పట్టు.
హ్యాపీ బర్త్డే అంటమ్మా.
పప్పు
పప్పు ఇంకొంచెం వేసాను మరి.
నన్ను కొంచెం మనకు
పప్పు
నీకు కూడా వేసిన
నాకు
వామ్మో ఇంకా ఎక్కువ తినకూడదు మా.
ఎక్కువ తింటే కడుపులు నొప్పి వచ్చి కడుపులో వచ్చి పురుగులు వచ్చి పెద్ద పావులు వచ్చి నిజంగానే కరుస్తాయి.
ఓవా పెద్ద పెద్ద పాములు వచ్చి కరుస్తాయి అంట మా ఆశ్రిత.
చాలా
ఆస్తా వాడికి ఆ ప్లేట్ అంటే మా. అరే మొత్తం తినకూడదు, ఫస్ట్ నీకు ఇది తీసుకో, ఏదైనా ఒకటి. మొత్తం తినకూడలేవమ్మా నువ్వు.
పావుల పురుగులు వస్తాయి.
అరే అంటే చేయకూడదురా అక్షయ్.
ఎందుకంటే
మా ఎవరో ఒకరు ఉండాలండి ఇంట్లో. మాలో ఈడు ఒకడు ఉన్నాడు పేసిలు మారోడు.
తినలేమా?
ఇంక మా పేసిల్ మారాడికి కూడా మొత్తం అయితే వేసి ఇచ్చేసానండి అన్న. ఆదర్శ్ ఎట్టుంది అన్న కూర ఎట్టుంది? గోంగూర పప్పు చాలా సూపర్గా ఉంది. నీకేమైంది మళ్ళీ? సూపర్గా ఉందా? అబ్బో ఏది చెప్పి ఏడా ఏమైంది? బూ కూసిపోయిందా? అయ్యో అయ్యో చూడలేదు. మెల అటు తింటేనమ్మా అంట తగ్గిద్దమ్మా తెలుసా? ఆ చేత్తోనే తినేది మంచి గుడ్ గాల్ అంటారు తెలుసా మిమ్మల్ని. మంచం మీద కూర్చోకూడదు, కింద కూర్చోవాలా. కానీ కింద కూర్చోబెడదామంటే ఇంకంతా ఇరికిరికి అయిపోయిందండి. అందుకని చెప్పేసి పిల్లల్ని మంచం మీద కూర్చోబెట్టి పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళందరూ మచ్చిటంగా తింటారు. ఇగో ఈడున్నాడు కదా, అసలు నేను పెట్టినా కానీ తిండు, వాడంతటికి వాడేసుకుని తింటేనే వాడికి తృప్తిగా ఉండిద్ది. అందుకనే వాడికే వేసేస్తే వాడే తింటాడు. కొంతమంది పిల్లలు బలవంతం చేస్తారు
అప్పుడు మంచిది తాగుతా మంచిది.
చూసారా.